హాయ్ అండి. ఉదయం పూట ఎలాంటి హడావిడి లేకుండా టిఫిన్స్లోకి ఇడ్లీ, దోశ, అలాగే చపాతీలోకైనా కానీ వేడివేడి అన్నంలోకైనా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే జార్ తీసేసుకొని మిక్సీ జార్లోని మనకి ఎంత క్వాంటిటీలోని చట్నీ కావాలి అని దానికి సరిపడా ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం చింతపండు, నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. తర్వాత దీంట్లోని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, అంటే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ ప్రకారం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నాకైతే కొద్దిగా చాలండి, అందుకనేసి నేను కొద్దిగా గ్రైండ్ చేసుకున్నా. ఇప్పుడు దీంట్లోని తాలింపు కోసమని వేడి నూనెలోని కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ వచ్చేసి మినప్పప్పు, పావు టీ స్పూన్ వచ్చేసి శనగపప్పు, అలాగే ఒక పించ్ వచ్చేసి మనము ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. కట్ చేసుకున్న ఆనియన్ కూడా ఆప్షనల్ అండి, మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు అనమాట. ఇది తెలియక ఇన్నాళ్ళు ఈ సింపుల్ చట్నీ టేస్ట్ అయితే చాలా మిస్ అయ్యారనిపిస్తుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది కామెంట్స్లో షేర్ చేసుకోండి. తప్పకుండా మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు thank you అండి. దోశలోకైనా ఇడ్లీలోకైనా కానీ ఇది చట్నీ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే దోశలోకి తినేస్తున్నాను. Thank you for watching.